ఇప్పటి వరకు ferty nine fertility center ద్వారా పేరెంట్స్ అయినటువంటి సక్సెస్ స్టోరీస్, హ్యాపీ స్టోరీస్ విన్నాం కపుల్స్ దగ్గర నుంచి. ఇప్పుడు యాజ్ సచ్గా ఈ రికార్డింగ్ జరిగే జస్ట్ ఫ్యూ మినిట్స్ ముందర వాళ్ళకి ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఆ హ్యాపీ మూమెంట్స్ని మనం కూడా ఎక్స్పీరియన్స్ చేద్దాం. నాతో పాటు గోపాల్ గారు అండ్ వెంకటమ్మ గారు ఉన్నారు. నమస్తే ఇద్దరికి.
Madam
First of all congratulations.
నమస్తే madam.
thank you madam.
Thank you madam.
ఎంత సంతోషంగా ఉన్నారు, ఏం జరిగింది ఒకసారి చెప్పండి.
మస్తు సంతోషం ఉంది మేడం. పదిహేను సంవత్సరాలు అయితే మ్యారేజ్ అయ్యి కాలం మేడం. తెచ్చుకున్న పెళ్ళైంది మేడం. సెకండ్ పాస్ అయింది.
నేను హాస్పిటల్ తిరిగినాం అట్లా
మస్తు తిరిగినాము.
చెప్పండి చెప్పండి.
ఫార్టీ నైన్కి వచ్చినాం. వస్తే ఇక్కడ ఫస్ట్ టూ థౌ ట్వంటీ వన్లో వచ్చినాం. ట్వంటీ వన్లో వస్తే ఐవీఎఫ్ చెప్తే ఫెయిల్ అయింది మేడం.
రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చారు మొదట.
ఇరవై వచ్చినాం. అవును మేడం. అప్పుడు ఫెయిల్ అయింది. మళ్ళీ వచ్చినాం మేడం. ఇప్పుడు ఇప్పుడు సక్సెస్ ఉంది. త్రీ మంత్స్ ఉంది మేడం.
అవును,
ఇప్పుడు Three months ఉంది madam.
Three months. So first of all congratulations. So ఈ ఒకసారి ఫెయిల్ అయినప్పుడు ఇక్కడ డాక్టర్స్ కానీ ఇక్కడ స్టాఫ్ కానీ మీతో ఎలా ఉండేవాళ్ళు, ఎలా చెప్పేవాళ్ళు, ధైర్యం ఎలా చెప్పేవాళ్ళు?
బాగుంది మేడం, సూపర్ ఉంది, మంచిగా ఉంది. నాకైతే మస్తు ధైర్యం ఇచ్చింది మేడం. నేను పా పారిపోయినా భయపెట్టి, కానీ మంచిగా చూసుకున్నా.
అంటే ఎందుకు పారిపోయారు, ఎందుకు భయం వేసింది?
భయమైంది మేడం నాకు.
అవునా? ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తున్నారు డాక్టర్లు? ఏం తినాలి, టైంకి ఏం మందులు వేసుకోవాలి అన్నీ చెప్తారా?
చెప్తున్నారు మేడం, సూపర్ చెప్తున్నారు మేడం, అన్నీ మంచిగా చెప్తున్నారు. అందుకే అంత దూరంకి వెళ్ళి వస్తున్నాం. ఇంకా ఇద్దరు కూడా తోలుకొస్తా.
ఇంకా ఇద్దరిని మీరే తీసుకొస్తారా?
మేడం.
సరే, సూపర్. ఒకటి చెప్పండి, ఇక్కడ మందులు అవి డాక్టర్లు ఇచ్చినప్పుడు అవి వేసుకోవడం వల్ల మీకు ఏమన్నా సైడ్ ఎఫెక్ట్లు లాంటివి అట్లా ఏమైనా ఉన్నాయా?
లేవు మేడం, లేవు, మంచిగా ఉన్నాయి,
సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు మేడం, అన్నీ బాగానే ఉన్నాయి.
సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు. మీకున్న భయాలు అవన్నీ అన్నీ పోయాయా ఇక్కడికి వచ్చిన తర్వాత?
పోయినాయి మేడం.
ఎంత భయం పోకపోతే ఇద్దరిని తీసుకొస్తానని చెప్తారు.
మేడం
అనుకుంది
సో ఇప్పుడు ఎవరు కావాలి, పాప బాబా?
ఎవరైనా సరే మేడం, ఫస్ట్ కదా మేడం, ఎవరైనా సరే.
ఎవరైనా ఓకే మేడం.
సరే, అయితే పేరు కూడా అనేసుకున్నారా? పాప అయితే ఏం పెట్టాలి, బాబు అయితే ఏం పెట్టాలి?
మీరే చెప్పండి మేడం, ఏ పేరు అది పెడతా.
లేదు లేదు, మీ ప్రెషస్ బేబీ కాబట్టి డెఫినెట్లీ మీదే ఆప్షన్ ఉంటుంది.
ఈ హాస్పిటల్ పేరే పెడతా మేడం. అంటే కొద్ది ఒక ఫస్ట్ అక్షరం వచ్చేటట్లు ఖర్చు పెడతా
ఎంత సో ఫా అనే అక్షరంతో మీ మీ పాపకో బాబుకో పెడతారన్నమాట.
పెడతా పెడతా మేడం, ఖచ్చితంగా పెడతా.
ఎందుకు అంత స్పెషల్ ఏంటి మీకు ఫార్టీ నైన్?
అంటే మేడం మస్తు తిరిగి నా ఏడ మంచిగా కాలే నాకు, లక్షలు లక్షలు అయిపోయినాయి. అందుకు ఇక్కడికి వచ్చినాక మంచిగా ఉంది మేడం. మరి అంత సంతోషంగా ఉందా పెడితే
సూపర్. అసలు చక్కగా డాక్టర్లు చెప్పారా ఏం తినాలి, ఎప్పుడు ఎప్పుడు ఎంతసేపు పడుకోవాలి అన్నీ చెప్పారా?
చెప్పారు మేడం, చెప్పారు.
ఏం చెప్పారు చెప్పండి.
తినమన్నారు మేడం, మంచిగా జర వీకున్నా కదా మేడం, మంచిగా తినమన్నారు, వాకింగ్ చేయమన్నారు, చిన్న చిన్న పనులు చేసుకోమన్నారు, దొడ్డు పని వద్దన్నారు.
అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నేళ్ల నుంచి ట్రై చేస్తున్నప్పుడు ఇద్దరు చేయించుకున్నారా టెస్ట్లు, లేకపోతే మేడం ఒక్క చేత చేయించారా?
ఇద్దరం చేయించినాం మేడం. ఫస్ట్ కూడా ఇద్దరం చేయించినాం మేడం. ఇద్దరం చేయించినాం.
మీకేమి మొహమాటం అనిపించలేదా మీరు కూడా టెస్టులు చేయించుకోవాలంటే?
ఎందుకు మేడం?
ఏమనిపించలే మేడం, దానికి ఏమున్నది మరి ఇక్కడ ఉన్నది కదా మేడం.
ఎగ్జాక్ట్లీ, అంత స్పోర్టివ్.
ఇక్కడ దాచుకునేది ఏం లేదు కదా, మొహమాటం ఏం లేదు కంపల్సరీ.
నిజంగా ఈ రా అన్ఫిల్టర్డ్ టాక్స్ అన్ని ఎంత ఎంత- ఎంత ఒక ఒక తెలియని హైనిస్తాయి అని వీళ్ళు మాట్లాడుతుంటే ఎక్స్పీరియన్స్ చేస్తున్నా నేను. ఓకే, సో డాక్టర్ గారు చెప్పినట్లుగా మంచి ఆహారం తీసుకోండి, స్ట్రెస్ ఫ్రీగా ఉండండి, పండంటి బేబీతో మళ్ళీ కలుద్దాం మనం, డెఫినెట్లీ షేర్ చేసుకుందాం. ఆ, అందరికీ ఏం చెప్తారు మీలాగా పిల్లలు లేకుండా ఇప్పటివరకు వెయిట్ చేసే వాళ్ళందరికీ మీ మాటగా ఏం చెప్తారో ఒకసారి చెప్తారు.
Okay madam,
అందరు తప్పకుండా ఇంటికి రావాలి మేడం హాస్పిటల్, ఖచ్చితంగా అవుతారు.
ఉమ్. ఉమ్.
ఇట్లా పిల్లలు లేని వాళ్ళు ఎవరున్నా సరే ఇట్లా ఐవీఎఫ్ చేసుకొని ఇటువంటి హాస్పిటల్కి వస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారని మాకు నమ్మకమైంది,
నమ్మకం కుదిరింది, ఎందుకంటే వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు కాబట్టి.
కుదిరింది.
సో మీ లైఫ్లో కూడా ఈ హ్యాపీ మూమెంట్స్ని ఇలా షేర్ చేసుకోవాలి, పంచుకోవాలి అని అనుకుంటే మాత్రం your journey should start with ferty nine fertility center. Thank you so much ఇద్దరికి, once again congratulations.
Thank you madam.